డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. స్థానిక గోదావరిఖనిలోని ఎన్టీపీసీ కృష్ణానగర్లోని అకాడమిక్ పబ్లిక్ స్కూల్ మరియు బచ్పన్ ప్లే స్కూల్ లయన్స్ క్లబ్ శతాబ్ది ఆధ్వర్యంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు.
లయన్స్ క్లబ్ శతాబ్ది ఆధ్వర్యంలో బచ్పన్ స్కూల్లో ప్రోగ్రాం జ- నిర్వహించడం జరిగింది. రియల్గా ఈ లయన్స్ క్లబ్ శతాబ్దికి ఒక అదృష్టం అని అనుకోవాలి. ఎందుకంటే టీచర్స్ లేనిది ఏ సమాజం కూడా బాగుపడది. ప్రతి విద్యార్థి జీవితంలో ఒక గురువు ఎంత ముఖ్యమో అందరికీ తెలిసిందే. అందుకే ఈరోజు స్పెషల్గా బచ్పన్ స్కూల్లో teachers day celebration Godavarikhani Lions Club శతాబ్ది తరపున నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన మా లయన్స్ మిత్రులందరికీ ధన్యవాదాలు. అలాగే ప్రతి గురువుకి, ప్రతి టీచర్కి మా లయన్స్ క్లబ్ శతాబ్ది తరపున ధన్యవాదములు. అలాగే Teachers Day, happy Teachers Day.
First of all, I'd like to wish uh, Happy Teachers Day to all of all of the teachers present in our district. And uh, we are really very thankful to the Lions Club of Godavarikhani, who has taken a step and came forward to facilitate uh, all the teachers here. Thank you. Thank you, sir. Thank you very much.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ శతాబ్ది అధ్యక్షులు C H Kishan Rao, secretary Bandari Srinivas, treasurer Ullala Suresh, Mukundareddy, Vasidi Mahender Goud, Bharat Goud తదితరులతో పాటు ప్రిన్సిపాల్, ఇతర ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.